ఆ రెండు ఇళ్ళు ప్రక్క ప్రక్కన ఉంటాయి. వీళ్ళ బాబు 9వ తరగతి, వీళ్ళ పాప 8వ తరగతి. అన్నయ్య, మాకు అమ్మాయి ఉంది కదా, ఉంది. మీకు అబ్బాయి ఉన్నాడు కదా, ఉన్నాడు. మన బంధుత్వం చెడిపోకుండా ఉండాలంటే మా అమ్మాయిని మీ అబ్బాయికి చేసుకోండి అన్నయ్య, మనం జీవితకాలం అట్లా కలిసి కలిసి ఉంటాము అని అందట. ఆయన అన్నాడంట, వాళ్ళు చిన్నపిల్లలమ్మా, ఈ చిన్న వయసులో ఈ వివాహం ఎలాంటి బీజం మనం వాళ్ళలో నాటితే వాళ్ళ మనసు పొల్యూట్ అయిపోద్ది, పెద్దరికిన తర్వాత చూద్దాంలేమ్మా, అప్పుడు ఆలోచిద్దాంలేమ్మా అని ఈయన కాస్త పెద్దరికంగా అన్నాడు. దినాలు అట్లా గడుస్తూ ఉన్నాయి. అమ్మాయి ఇంటర్మీడియట్ అయిపోయింది, ఎంట్రన్స్ ఎగ్జామ్ ఇంజనీరింగ్ రాసింది, ఓ మంచి కాలేజీలో ఇంజనీరింగ్ సీట్ వచ్చింది, ఇంజనీరింగ్ పూర్తయింది. సత్యం కంప్యూటర్స్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా 1,20,000 రూపాయల జీతగత్తిగా ఆశీర్వదించబడి. ఈ అన్నయ్య కొడుకున్నాడు చూసారా, ఈ అన్నయ్య కొడుకు ఇంజనీరింగ్ వైపు వెళ్లకుండా బీఎస్సీ పూర్తి చేసుకొని ఎంఎస్సీ పూర్తి చేసుకొని ఎంఫిల్ చేస్తున్నాడు. మొత్తానికి ఆమెను పిలిచి, రే చాలా సంవత్సరాలు బట్టి మనం అనుకుంటున్నాం కదా అమ్మాయికి అబ్బాయికి పెళ్లి చేద్దామని, మీ అమ్మాయి ఇటు తిరిగి సెటిల్ అయిపోయింది, వాడు తిరిగి చదువుకుంటున్నాడు, ఎంఫిల్ చేస్తున్నాడు, రేపో మాపో వాడు కూడా ఉద్యోగం వస్తుంది, ఇంకా వాళ్ళు స్థిరపడతారు, సరే అప్పటిదాకా ఆగటం ఎందుకు, అమ్మాయి ఇటు తిరిగి స్థిరపడింది కదా, వాళ్ళిద్దరు పెళ్లి చేద్దాం అని ఈ అన్నయ్య అన్నాడంట. అన్నయ్య వైపు చెల్లి చూసి అందట, సంబంధాలు మాట్లాడే ముందు స్టేటస్లు చూసుకోవాలా, స్టేటస్ చూసుకోవాలా, మా స్టేటస్ ఏంటి, మీ స్టేటస్ ఏంటి, మా అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఈయన అన్నాడంట, అంత పెద్ద పెద్ద మాటలు అనొద్దమ్మా, ఆ రోజుల్లో నువ్వు అన్న మాట నేను గుర్తుకు తెస్తున్నాను. ఒకవేళ మా వాడు ఉద్యోగం లేనోడు అయి ఉండొచ్చు, సరే మీ స్టేటస్ తక్కువ అయి ఉండొచ్చు, మీ స్టేటస్ వాళ్ళకే చేసుకుని పెళ్లి చేయండి అంటే, మొత్తానికి ఈ అమ్మాయికి హైదరాబాదులోని సాఫ్ట్వేర్ ఇంజనీర్ నుంచి ఉద్యోగం చేశారు. పెళ్ళైన 3 నెలల తర్వాత అద్భుతం తెలుసా, ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ఆల్రెడీ పెళ్ళయిందట, ఈ అమ్మాయి రెండో భార్య అంట. విచిత్రం ఏంటో తెలుసా, ఈ రోజు కూడా ఆ అమ్మాయి బ్రతుకు ఎండిన బ్రతుకు అయిపోయింది. ఈ ఎంఎస్సి చేసి ఎంఫిల్ చేశాడే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక పెద్ద యూనివర్సిటీలో ప్రొఫెసర్గా అబ్బాయికి ఉద్యోగం దేవుడిచ్చాడు. అదే యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉద్యోగం చేసి మరొక ఆవిడని వివాహం చేసుకున్నాడు. ఈరోజు ఆ కుటుంబం అంటారు కదా, 3 పువ్వులు 6 కాయలని, బహుక్షేమంగా ఆ కుటుంబం వర్ధిల్లుతుంది. దైవజనమా, ఈ కుటుంబం దగ్గరకు వచ్చేసరికి పూర్తిగా చితికిపోయినట్లు కనపడింది. ఎందుకో చెప్పంటారా? ఈ స్త్రీ నోట నుంచి వచ్చిన పొగరుబట్టిన మాటలు.